హలో నమస్తే. కాళేశ్వరం కూలేశ్వరంగా మారిపోయింది. కాళేశ్వరం తెలంగాణ పాలిట ఒక గుదిబండగా మారింది. కాళేశ్వరం కారణంగా తెలంగాణ అప్పుల పాలైంది. కాళేశ్వరం ఒక కుటుంబానికి ఆర్థిక వనరులు సమకూర్చడానికి మాత్రమే ఉద్దేశించబడింది. కాళేశ్వరం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి ఉపయోగం లేదు. కాళేశ్వరం ద్వారా ఒక్క ఎకరా కొత్తగా సాగు కాలేదు. కాళేశ్వరంతో ఒక గింజ అడిషనల్గా ఉత్పత్తి అయింది లేదు, పండింది లేదు. గడిచిన కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ రాజకీయాల్లో ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న వాళ్ళు మాట్లాడుతూ వస్తున్న మాట. సో ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న సందర్భంగా పార్టీల మధ్య విధానపరమైన విమర్శలు ఉండొచ్చు, కానీ వాస్తవాలేంటో తెలి తెలియకుండా, వాస్తవాలేంటో కనీసం తెలుసుకునే ప్రయత్నం చేయకుండా, లేదా వాస్తవాల్ని మరుగున పరిచే ప్రయత్నంలో భాగంగా చేసే విమర్శలు ఎక్కువ కాలం నిలబడవు. కాళేశ్వరం విషయంలో ప్రతిపక్షాలన్నీ లేకపోతే రాజకీయ పార్టీలన్నీ గత ప్రభుత్వంపై చేసిన విమర్శలన్నీ అబద్ధాలేనా అంటే అవన్నీ అబద్ధాలేనని నిన్న కేంద్ర ఆర్థిక సర్వే తేల్చేసింది. నేను ఈ వీడియో చెప్పడం ఉద్దేశం గత ప్రభుత్వానికి సర్టిఫికెట్ ఇవ్వడం కాదు. గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వమైనా అంతకుముందు ఉన్న ప్రభుత్వాలైనా తెలంగాణ రాష్ట్రం యూనిట్గా చూడాలి. రాష్ట్రానికి ఏం జరిగిందో చూడాలి. రాష్ట్రంలో జరుగుతున్న అంశాలపైన పార్టీలు ఏం మాట్లాడుతున్నాయని చూడాలి. రాష్ట్రంలో జరుగుతున్న అంశ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పైన తప్పుడు ప్రచారం రాష్ట్రానికి ఎప్పుడూ మంచిది కాదు. రాష్ట్రానికి మంచి జరిగేలా రాష్ట్రంలో పార్టీలు చేసిన తప్పుల్ని, ప్రభుత్వాలు చేస్తున్న తప్పుల్ని విధానపరంగా వ్యతిరేకించాలి తప్ప గుడ్డిగా బురద చల్లడం రాష్ట్రానికి మంచిది కాదు అని చెప్పడం నా ఉద్దేశం. దానిలో భాగంగా నిన్న కేంద్ర ఆర్థిక సర్వే చెప్పిన కొన్ని విషయాల్ని మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. ఏంటి ఆ కేంద్ర ఆర్థిక సర్వే చెప్పింది అంటే, కేంద్ర ఆర్థిక సర్వే చెప్పిన దాని ప్రకారం స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం సాగు విస్తీర్ణం కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాలు ఉంది. తెలంగాణ ఒక ప్రత్యేక రాష్ట్రంగా రెండు వేల పద్నాలుగులో ఏర్పడే నాటికి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సాగు విస్తీర్ణం కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాలు మాత్రమే. కానీ రెండు వేల ఇరవై మూడు నాటికి అంటే తొమ్మిదేళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో సాగు విస్తీర్ణం రెండు కోట్ల ఇరవై మూడు లక్షల ఎకరాలు. ఆల్మోస్ట్ డబుల్కు పైగా తెలంగాణలో సాగు విస్తీర్ణం పెరిగింది. ఈ మాట ఓ రాజకీయ పార్టీ చెప్పిన మాట కాదు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కేవలం భారతీయ జనతా పార్టీ చెప్పింది అని చూడడానికి కూడా అవకాశం లేదు. ఆర్థిక సర్వే ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా బడ్జెట్లు ప్రవేశపెట్టడానికంటే ముందే పార్లమెంట్లో నిన్న ఆర్థిక సర్వే ప్రవేశపెట్టారు. ఆర్థిక సర్వేలో ఉన్న అంశాలను బట్టి చూస్తే తెలంగాణ రైజింగ్గా ఉంది, తెలంగాణ విధ్వంసం జరగలేదు, తెలంగాణలో అభివృద్ధి జరిగింది అనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది కేంద్ర ఆర్థిక సర్వే చూసిన తర్వాత. కేంద్ర ఆర్థిక సర్వే పొలిటికల్ మోడ్తో పొలిటికల్ మోటోతో పెట్టేది కాదు, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. అన్ఫార్చునేట్లీ రాష్ట్రానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అనేక ఏళ్లుగా కాళేశ్వరం ఒక వృధా ప్రాజెక్ట్ అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. వాళ్ళంతా కూడా ఆలోచన చేయాల్సింది, తెలంగాణ రాష్ట్రంలో లక్షా ముప్పై కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాల నుంచి రెండు కోట్ల ఇరవై లక్షల ఎకరాలకు సాగు విస్తీర్ణం పెరగడానికి కారణం Kaleswaram Project కూడా అని ఆర్థిక సర్వే చెప్పింది.
Kaleswaram Project, అలాగే Mission Kakatiya, అలాగే other major and minor irrigation activities కారణంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ స్థాయిలో సాగు విస్తీర్ణం పెరిగింది అనే విషయాన్ని ఆర్థిక సర్వే చెప్తోంది. సో కాళేశ్వరంతో ఒక్క ఎకరాకి కూడా నీళ్ళు ఇవ్వలేదు అని చెప్పిన మాట అబద్ధమని ఆర్థిక సర్వే తేల్చింది. కాళేశ్వరంతో ఒక్క కొత్త సాయకట్టు స్థిరీకరణ విషయం పక్కన పెట్టండి, కొత్తగా ఎక్కడా ఒక ఎకరా కూడా రాలేదు అని చెప్తున్న మాటలన్నీ అబద్ధమని పార్లమెంటు తేల్చేసింది. Mission Kakatiya కేవలం డబ్బుల కోసం పెట్టిన కార్యక్రమంగా విమర్శలు చేసే వాళ్ళందరికీ కూడా అది తప్పు అని కేంద్ర ఆర్థిక సర్వే చెప్పింది. అంతేకాదు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలంతా ఎక్స్పీరియన్స్ చేశారు, చెరువులన్నీ తాంబాలాల్లా మారిపోయి నీళ్లు లేని పరిస్థితుల నుంచి ఎండాకాలంలో కూడా తెలంగాణ ప్రాంతంలో నీళ్లుతో చెరువులు నిండి ఉన్న దృశ్యాల్ని తెలంగాణ పదేళ్లు ఎక్స్పీరియన్స్ చేసింది. ఆ కారణంగానే భూగర్భ జలాలు ఐదు మీటర్లు పైకి పెరిగాయనే విషయాన్ని కూడా ఆర్థిక సర్వే చెప్తోంది. సో ప్రధానంగా సాగునీటి రంగానికి సంబంధించి, ఉత్పత్తి రంగానికి సంబంధించి తెల తెలంగాణ గణనీయమైన పురోగతి సాధించింది అనే విషయం నిన్న పార్లమెంట్ సాక్షిగా బయటపడింది. సో తెలంగాణలో విధ్వంసం జరగలేదు, తెలంగాణ వికాసం వైపే అడుగులు వేసింది అనే దానికి సంబంధించిన క్లియర్ ఎగ్జాంపుల్, ఎవిడెన్స్ కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఈ ఆర్థిక సర్వే అని మనం చెప్పొచ్చు. దాంతోపాటు సర్వీస్ సెక్టార్లో, ఐటీలో, ఉమెన్ ఎంపవర్మెంట్లో కూడా తెలంగాణ అద్భుతంగా పర్ఫామ్ చేసింది అనే విషయాన్ని కూడా కేంద్ర ఆర్థిక సర్వే చెప్పింది. ధాన్యం ఉత్పత్తి అంశానికి సంబంధించి చూస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటికి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ధాన్యం ఉత్పత్తి అరవై ఎనిమిది లక్షల టన్నులుంటే రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు కోట్ల డెబ్బై లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి తెలంగాణ రాష్ట్రం చేసింది. అంటే దాదాపు నాలుగు రెట్లకు పైగా ధాన్యం ఉత్పత్తి తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిదేళ్ల కాలంలో పెరిగింది. ఇది కూడా కేంద్ర ఆర్థిక సర్వే చెప్తోంది. అరవై ఎనిమిది లక్షలు రెండు వేల పద్నాలుగు వరకు ధాన్యం ఉత్పత్తి ఉంటే రెండు కోట్ల డెబ్బై లక్షల టన్నులు రెండు వేల ఇరవై మూడు నాటికి తెలంగాణ ధాన్యాన్ని ఉత్పత్తి చేసింది. తెలంగాణ మొత్తం భారతదేశానికి ఒక బౌల్గా, ఒక అన్నపూర్ణగా తయారైంది అనే విషయం దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. దాంతోపాటు మొత్తం మిగతా అన్ని పంటలు కలిపి అన్ని పంటలు కలిపి ఉత్పత్తి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి కోటి ఏడు ఒక కోటి ఏడు లక్షల టన్నులుంటే రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల టన్నులు ఉత్పత్తి తెలంగాణ రాష్ట్రం చేసింది. అంటే మూడు రెట్లు నాలుగు రెట్లు అడిషనల్గా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రంలో పండే మొత్తం ధాన్యం కంటే నాలుగు రెట్లు అధికంగా తొమ్మిదేళ్ల కాలంలోనే తెలంగాణ ఉత్పత్తి చేసింది. ఖచ్చితంగా ఇది అప్రిషియేట్ చేయదగ్గ డెవలప్మెంట్, సరైన దిశలో తెలంగాణ రాష్ట్రం వెళ్ళింది అనే దానికి సంబంధించిన ఒక ఎగ్జాంపుల్గా చూడాలి. సో ఇది తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కోణంలో చూడాలి తప్ప పార్టీలు ప్రభుత్వాలు ఆ కోణంలో చూడకండి. పార్టీలు ప్రభుత్వాలు క్రెడిట్ తీసుకుంటాయి, ఆ పాలసీస్ కారణంగానే డెవలప్మెంట్ వికాసము ఉండి ఉండొచ్చు. బట్ తెలంగాణ అభివృద్ధి చెందిందనే విషయాన్ని ప్రతి తెలంగాణ వాది కూడా యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితి, అది నిజమని నమ్మాల్సిన పరిస్థితి, దుష్ప్రచారాల వైపు వెళ్లాల్సిన అవసరం లేదు, తెలంగాణ విధ్వంసం కాలేదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ఉమెన్కి సంబంధించి, మహిళలకు సంబంధించిన ఎంపవర్మెంట్ కోసం మహిళా పారిశ్రామికవేత్తలు బయటికి రావడం కోసం, మరి మహిళా పారిశ్రామికవేత్తలకు అవకాశాలు కల్పించడంలో కూడా తెలంగాణ ముందుంది అనే విషయాన్ని చెప్పింది. దాంతోపాటు సర్వీస్ సెక్టార్లో సర్వీస్ సెక్టార్లో టాప్ ఫోర్ స్టేట్స్లో తెలంగాణ ఉంది. టాప్ ఫోర్ స్టేట్స్లో మహారాష్ట్ర ఉంది, కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, తెలంగాణ ఉంది. సో కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం తొమ్మిదేళ్ల కాలంలోనే దేశంలో అత్యధికంగా సర్వీస్ సెక్టార్లో గ్రోత్ని చూపిస్తున్న రాష్ట్రాల జాబితాలో నాలుగవ స్థానానికి వెళ్ళింది. ఈ నాలుగవ స్థానంలో ఉన్న మొత్తం నాలుగు రాష్ట్రాలు కలిపి మొత్తం దేశానికి సంబంధించిన సర్వీస్ సెక్టార్లో నలభై శాతం కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. సో మొత్తాన్ని దేశాన్ని పోషిస్తున్న ఒక నాలుగైదు కీలకమైన రాష్ట్రాల జాబితాలో తెలంగాణ రాష్ట్రం ఉంది. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి KCR మాట్లాడడం చాలా సందర్భాల్లో చూసాం, మేమే ఈ దేశాన్ని పోషిస్తున్నాం, మేమే ఈ దేశాన్ని పోషిస్తున్నామని. అది పొలిటికల్ స్లోగన్ కాదు, దేశాన్ని పోషిస్తున్న నాలుగైదు రాష్ట్రాలలో తెలంగాణ కూడా ఉంది అనేది కేంద్ర ఆర్థిక సర్వే బయటపెట్టింది. సో రాజకీయ పార్టీలు నాయకులు చేసే విమర్శలు రాష్ట్రం పైన విమర్శలుగా, రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదు, రాష్ట్రం నాశనం అయిపోయింది, రాష్ట్రం విధ్వంసం అయిపోయింది, ఈ తరహా విమర్శలు చేయకుండా ఉంటే రాష్ట్రానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. పార్టీలుగా కొట్టుకోండి, పార్టీలుగా విమర్శలు చేసుకోండి, పార్టీలుగా విధానాలపైన విమర్శలు చేసుకోండి, కానీ తెలంగాణ విధ్వంసం అయిపోయింది ఇలాంటి మాట రాజకీయ పార్టీల నోట్ల రాజకీయ పార్టీల నాయకుల నోటి వెంట రావడం ఖచ్చితంగా తెలంగాణకు మంచిది కాదు.